అలాంటిది దమ్ బిర్యానీ అనగానే నోట్లో నీళ్ళు ఊరుతాయి. మరి ఇప్పుడు అలాంటి దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? శుభ్రంగా కడుక్కున్న చికెన్లో రెండున్నర టీ స్పూను కారము, ఒకటిన్నర టీ స్పూను ధనియా పొడి, హాఫ్ టీ స్పూను గరం మసాలా, ఒక టీ స్పూను ఉప్పు, మూడు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్న టీ స్పూన్ అండి. దీన్ని ముక్కలకి బాగా పట్టించాలి. ఇందులోకి స్వస్తిక్ బిర్యానీ మసాలా ఒక రెండు కానీ మూడు కానీ టీ స్పూన్లు వేసుకొని ఈ ముక్కలకి బాగా పట్టించుకోవాలి. అలాగే పెరుగు కూడా ఒక కప్పు కానీ ఒకటిన్నర కప్పు కానీ వేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటే కొంచెం మరింత ఎక్కువైనా వేసుకోవచ్చు. దీన్ని బాగా కలుపుకోవాలి. ముక్కలకి బాగా పట్టాలి. ఇవంతా పక్కన మ్యాగ్నేట్ చేసుకొని గంట రెండు గంటలు పక్కన ఉంచుకోవాలి. ఒక గిన్నెలో రైస్ ఉడికించుకోవటానికి వాటరు ఎక్కువగా తీసుకోవాలి. అందులో షాజీరా, చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, రాతి పువ్వు, బిర్యానీ ఆకు, సాల్ట్ వేసి వాటర్ని బాగా మరిగించుకోవాలి. మూత పెట్టుకుందాము. పెట్టి మరిగించుకుందాము. బాస్మతి రైస్ని ఒక కిలో బాస్మతి రైస్ తీసుకున్నాము. దాన్ని కడిగి నానబెట్టుకున్నాము ఒక గంట. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి. అందులోకి ఈ బాస్మతి రైస్ని వేసి సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుందాము. ఎక్కువ ఉడకకూడదు. బియ్యం కొంచెం పలుకుగా ఉండాలి. రైసు ఉడుకుతుంది. మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లో ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసి స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ అయిన రైస్ని ఆ చికెన్లో ఒక లేయర్లా వేసుకోవాలి. లేయర్ వేసుకున్నాక దాని మీద మనం హోల్స్ పెట్టుకోవాలి. ఇందులోకి వాటర్ దిగి నెయ్యి కానీ అంత లోపలికి వెళ్ళి బాగా ఉడుకుతుంది. ఈ కర్రీలో కొంచెం మసాలా పక్కన తీసి పెట్టుకున్నాము. ఆ మసాలాని స్ప్రింకిల్ చేసుకుందాము. ఈ మసాలా లోపలికి దిగుతుంది, రైస్ లోపలికి. నీట్గా అంతా సమపాలల్లో వేసుకుందాము. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందాము, స్ప్రింకిల్ చేసుకుందాము. పుదీనా కూడా వేసుకొని మొత్తం అంతా వేసుకుందాము. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకొని మళ్ళీ ఒక లేయరు రైస్ను వేసుకుందాము. ఈ రైస్ కూడా నీట్గా వేసుకోవాలి. మనం ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని కొంచెం ఒక గ్లాస్ కానీ అర గ్లాస్ కానీ వాటర్ వేసుకొని స్ప్రింకిల్ చేసుకోవాలి. అవి కూడా పుదీనా కొత్తిమీర వేసి పైన నెయ్యి వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కుంకుమ పువ్వును నానబెట్టి అయినా వాడుకోవచ్చు పాలల్లో. అలా కాకుండా పాలల్లో రెడ్ కలర్ని వేసుకొని అయినా కూడా వాడుకోవచ్చు. మొత్తం రైస్లోకి స్ప్రింకిల్ చేసుకోవాలి. మనకు కలర్ కావాలనుకుంటేనే వేసుకోవాలండి, లేకపోతే అవసరం లేదు. మొత్తం నీట్గా వేసుకున్నాక దీన్ని మూత పెట్టి చుట్టూ గోధుమ పిండితో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే మూత మీద వెయిట్ పెట్టుకొని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇన్ని అంతా నేను నాన్ స్టిక్లో చేసుకుంటున్నాను. రైసు రెడీ అయిపోయిందండి. ఇలా రైసు అయిపోతుంది. దీన్ని ఒకసారి చూద్దాము ఎలా అయిందో. చూడండి, నీట్గా బాగా పొడి పొడిగా అయింది. ముక్క కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఈ రైస్ను ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనుకుంటారు, అలా ఉంటుంది టేస్ట్. రుచి కూడా చాలా బాగుంటుంది. ముక్క చూడండి, చాలా మెత్తగా బాగా ఉడికిపోయింది.